హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం కొర్రలతో ఒక హెల్దీ రెసిపీని అయితే చూద్దామండి. దీన్నే ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు కదా. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది మనకి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ఎముకలు దంతాలు బలంగా ఉండడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా షుగర్ పేషెంట్లు కూడా దీన్ని తీసుకోవచ్చు, వెయిట్ లాస్కి కూడా సపోర్ట్ చేస్తుంది. ఈ కొర్రలతో ఈరోజు మనం కొర్ర బియ్యం పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎవరికైనా నచ్చుతుంది. అలాగే పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. ఇది చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే కొర్రల్లో చాలా ఉన్నాయి. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గానైనా లేదా డిన్నర్లోనైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎంతో టేస్టీ హెల్దీ ఈ కొర్రబియ్యం పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. కొర్రబియ్యం పొంగల్ కోసం ఇలా కొర్రలు తీసుకోండి. నేను ఇక్కడ 1/3 కప్పు వరకు కొర్రల్ని తీసుకున్నాను. దీనికోసం అదే మెజరింగ్ కప్తో, అంటే మనకి సెట్ వస్తుంది కదా, దాంట్లో పావు కప్పు వరకు పెసరపప్పు. ఇలా తీసుకున్న ఈ కొర్రల్ని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఓవర్ నైట్ లేదా ఒక 6 అవర్స్ పాటైనా సోక్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నానండి. 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇలా సోక్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోంచి వాటర్ని మొత్తం తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో మనం మెజర్ చేసి పెట్టుకున్న పావు కప్పు వరకు పెసరపప్పును వేసేసి లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ పోసేసుకుని ఒకసారి దీన్ని బాగా కడిగేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ని తీసుకొని దాంట్లో మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పు, అలాగే సోక్ చేసి వాటర్ మొత్తం తీసేసి పెట్టుకుని ఈ కొర్రలను కూడా వేసేసి ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ఈ కప్పుతో కొర్రలను తీసుకున్నాం కాబట్టి 1:3 రేషియోలో మనం వాటర్ని పోసుకోవాలి. ఏ మిల్లెట్స్కైనా మనకి 1:3 రేషియో అయితే మనకి చక్కగా ఉడుకుతాయండి. అలాగే పెసరపప్పు కోసం ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకుని దీంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, అలాగే ఒక 8 నుంచి 10 వరకు మిరప గింజలు వేసేసుకుని వీటి మొత్తాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఈ కొర్రలు పెసరపప్పు అయితే మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంతో పొంగల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీలు ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందు పల్లీలని యాడ్ చేసేసుకుందాం. ఈ పల్లీలు కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేసుకుందాం. అంటే మనం వేసిన పప్పులన్నీ కూడా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. మనకి పప్పులన్నీ మంచి కలర్తో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, మనం మిరియాలు వేస్తున్నాము, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే తురిమి పెట్టుకున్న అల్లం, కొద్దిగా కరివేపాకు వేసేసి ఇప్పుడు వీటంతటిని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా జస్ట్ చిటికెడంతా మిరియాల పొడి, మనం ఆల్రెడీ కొర్రలు ఉడికించేటప్పుడు మిరియాలు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసేసి ఒకసారి వీటంతటిని కలిపేయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం, ఒక చిన్న కప్పు. ఇప్పుడు ఒక మరుగు రావాలి ఇవి. ఇలా వాటర్ మొత్తం బాయిల్ అవుతున్నప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ కొర్రలు అలాగే పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి వీటంతటిని కలిపేయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఇలా లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఉడికించేసుకుంటే మనకి ఇది రెడీ అయిపోతుందండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది, మనకి పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొద్దిగా నెయ్యి, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే మనకు సర్వ్ చేసుకుందికి ఎంతో టేస్టీగా హెల్తీగా కొర్రబియ్యం పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. దీన్ని డిన్నర్కైనా బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, అలాగే హెల్తీ కూడా. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.